మళ్ళీ రాసుకుంటా. నీ పేరు చెప్పు.
ఏది వాగ్దేవే?
వాగ్దేవి.
చెప్పమ్మా.
అందరికీ నమస్కారములు. నా పేరు హెచ్ ధనుష్. నేను శ్రీ వాగ్దేవి టాలెంట్ స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మొదటి మొదటవ పద్యం, పుస్తకాలు నువ్వు పువ్వులా చూడు, వాటిని చింపబోకు, మురికి చేయబోకు, ఇతరుల పుస్తకం తెచ్చుకుంటే తిరిగి ఇమ్మువేగా తెలుగు బిడ్డ. రెండవ పద్యం, చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా నా చదువు నిరర్థకంబు, గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటం బదునుగా మంచి కూర చేసిన ఆయన దాన్ని నృప్పు లేక రుచి పుట్టగా భాస్కర భావం. ఎంత చదువు చదివినా దానిలో అర్థం అర్థం గ్రహించకపోతే ఆ చదువు వ్యర్థం. ఆ చదువుని గుణ ఆ చదువుని గుణవంతులు ఎవరు మెచ్చుకోరు. అలాగే మంచి కూర చేసిన అయినా అందులో తగినంత ఉప్పు అందులో తగినంత ఉప్పు లేకపోతే రుచి పుట్టదు రుచి పుట్టదు.
వా ఎంత వాగ్దేవేనా? వాగ్దేవి.
మూడవ మూడవ పద్యం, సానబెట్టిన వజ్రంబు లీనుకాంతి పొలము చక్కగా దున్ని ఫలమునిచ్చు పొలము చక్కగా దున్ని ఫలమునిచ్చు అట్లా ఎటు నవని ఎటు ఎటువంటి అజ్ఞాని అయిన నవనిపై చదివి చదివినచో వివేకి అగును.
Right, thank you. Next దా వాగ్దేవి.
మీ నాన్నగారి పేరు చెప్పు.
మీ నాన్నగారి పేరు?